దేవుని ప్రజలారా, సోదరి సోదరులారా, మనందరి కన్న తండ్రి అయిన దేవుడు, భగవంతుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు దేవుడు ఒకే ఒక్కడు. భూమిని ఆకాశములను కలగజేసినటువంటి దేవుడు మనందరి కన్న తండ్రి. అపరాధముల చేత పాపముల చేత చనిపోయిన సర్వలోక మానవాళి రక్షణార్థమై దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు లోకానికి వచ్చి సిలువలో బలైపోయి రక్తమును కార్చి మూడవ దినమున మృతులలో నుండి లేచినటువంటి పునరుత్థానుడు యేసుక్రీస్తు. అందుకే కాలం గతించిపోతుంది, నీ మనసును మార్చుకోమని మేలుకొల్పుతున్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే.
కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే.
నువ్వు జన్మించింది దేవుని కోసం, బ్రతుకు కోసం,
జన్మించింది దేవుని కోసం, బ్రతుకుతున్నది లోకం కోసం.
నరకం వేదన, లోకం కోసం బ్రతికి చేస్తే నరకం వేదన. నీ మనసు విస్తరించబడుతుంది,
నీ మనసు మారుట
కొరకే కాలం విస్తరించబడుతుంది. కాలము గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదా.
కాలం గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే.
ఆ కాలము మారదాయే, నీ బ్రతుకు మారదాయే.
ఈ కాలం గతించిపోతుంది, నీ మనసు మారదాయే, నీ బ్రతుకు మారదాయే.
బలో యేసు మా రాజుకి బలో యేసు మా రాజుకి
జై, జై.
ప్రియమైనటువంటి నా ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, క్రైస్తవులారా, మరి సువార్త దండయాత్రలో మేము పాల్గొన్నప్పుడు వ్యతిరేకతలు
ఎదురైనప్పటికీ
ఇదిగో పోలీసు వాళ్ళు
మరి
ఈ ప్రభుత్వం పోలీసు వాళ్ళు సువార్త దండయాత్ర చేసుకోవడానికి మరి సిఐ గారు
పర్మిషన్ ఇచ్చారు. ఇచ్చినా కూడా దీనిని చించేసి కింద పడేసి మైకులు పగలగొట్టి సెల్ ఫోన్ పగలగొట్టి ఆటంక
పడేసి పరిచినప్పటికీ పోలీసు యంత్రాంగం సహకరించి పగలగొట్టిన మైకులను ఇప్పివ్వడానికి, పగలగొట్టిన ఫోనును కూడా ఇప్పివ్వడానికి సహకరించినటువంటి ప్రభుత్వానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం, అభివందనాలు తెలియజేస్తా ఉన్నాం.
మీరు
మీరు ఎక్కడికి వెళ్ళినా
పోలీస్ స్టేషన్కు వెళ్ళి పర్మిషన్ తీసుకోండి.
సువార్త దండయాత్రకు వెళ్ళడానికి ముందు కూడా పోలీస్
స్టేషన్కు ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెప్పి వెళ్ళండి.
వెళుతున్నామని
ఎన్ని ఆటంకాలు వచ్చినా ఏది వచ్చినా ఈ సువార్త ప్రవాహమును ఏ శక్తులు ఆపలేవని తెలియజేస్తా ఉన్నాం. పోలీసు వాళ్లకు తెలియజేయండి, కంపల్సరిగా పర్మిషన్ తీసుకోండి, ఇద్దరు కానిస్టేబుల్ను తీసుకోండి, సువార్త ప్రకటించండి. వెళ్లే ముందు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళండి. చట్టపరంగా చేద్దాం. సువార్తను ఎవరు కూడా ఆపడానికి వీల్లేదు. ధైర్యంగా ఉండండి అని మనవి చేస్తూ మా కొరకు ప్రార్థించండి.